ఇది పెద్దలు ఇచ్చిన ఆస్తి. మనం బ్రతకడానికి మన సోకులకు ఈ భూములు అమ్మొద్దు. ఒకవేళ ఈ భూములను అమ్మితే భవిష్యత్తులో ప్రజల అవసరం కోసం ఏదైనా నిర్మించాలన్నా ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, విద్యాలయాలు కానీ, చివరికి చచ్చిపోతే శ్మశానాలకు కూడా భూమి లేని పరిస్థితి ఉంటుంది. వీటిని ఎట్టి పరిస్థితుల్లో అమ్మకూడదు.
అర్జెంటుగా 10,000 కోట్ల రూపాయలు కావాలంట గవర్నమెంట్కి. దానికి వాళ్ళు ఏం చేసింది తెలుసా? తెలంగాణ మళ్ళీ కోలుకోలేని దెబ్బ కొట్టే విధంగా ప్లాన్ చేసిండ్రు గవర్నమెంట్. ఎట్లా అంటే 400 ఎకరాల భూమిని తాకట్టు పెడతారట. సరే, తాకట్టు పెట్టడం ఏముంది, ప్రభుత్వ భూమి ఎవరికో ప్రభుత్వ బ్యాంకుకు తాకట్టు పెడతారు, తర్వాత ఈఎంఐ కడతారు అని సింపుల్గా అనుకునే ఛాన్స్ లేకుండా పోయింది. వీళ్ళు కుదవ పెడుతున్నది, దీన్ని తాకట్టు పెడుతున్నది, కుదవ పెడుతున్నది ఎవరికో తెలుసా? ప్రైవేట్ ఫైనాన్సర్లకు, గవర్నమెంట్ బ్యాంకులు కాదు. మొత్తం కోకాపేట, రాయదుర్గం ఏరియాలో 400 ఎకరాల భూమిని చూసి పెట్టారంట. ఈ భూమి ఎవరిదో తెలుసా? టీజీఐఐసి అంటే ఇండస్ట్రీస్. ఎవరైనా కంపెనీలు పెడదామంటే వాళ్ళకు ఇండస్ట్రీస్ ఇది వీళ్ళు భూమి కేటాయిస్తారు. ఆ భూములు రేపు రేపు ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఏమి ఇస్తారు మీరు? ఏడికెళ్ళిస్తారు?